కాలభైరవుడు వారణాసి క్షేత్రపాలకుడిగా కీర్తించబడ్డాడు. మంత్రతంత్ర సాధనలో ఏది సాధించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకుంటారు. సాక్షాత్ శివుడే కాలభైరవుడిగా సంచరిస్తున్నాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అనేక దేవాలయాల్లో కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. ఆయన క్షేత్రపాలకుడిగా, గ్రామ నగర రక్షకుడిగా, మంత్రశాస్త్ర వ్యాఖ్యాతగా, తంత్రమూర్తిగా మనకు తెలుసు. ఈ కాలభైరవుడే కాలస్వరూపుడుగా కాలాన్ని జయించడం సాధ్యం కాకుండా దాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు. గ్రహ బలాన్ని అధిగమించి అదృష్టాన్ని, జీవితాన్ని, అదృష్టకరమైన జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందడం కాలభైరవ ఉపాసనతో సాధ్యం. కాలభైరవుడిని నేపాల్ ప్రాంతాల్లో, హిమాలయాల్లో ఎంతగానో పూజిస్తూ ఉంటారు. కాఠ్మండ్ నగరం మధ్యంలో ఉన్న కాలభైరవ మూర్తి చాలా దశాబ్దాల కింది విగ్రహంగా పరిగణిస్తారు. కాలభైరవ మూర్తిని పూజించడం వల్ల ధన సమృద్ధి, రుణ విముక్తి కలుగుతాయని భక్తుల విశ్వాసం.